అమలాపురం ఉప్పలగుప్తం గొల్లవెల్లిలో అరిగెళ్ల శ్రీ రంగయ్య All India Men and Women Day and Night volleyball tournament రెండో రోజు ఘనంగా సాగింది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం విచ్చేశారు. ఆయన మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాల నుండి వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం ఎంతో కష్టంతో కూడిన శ్రమ. దేశంశెట్టి లక్ష్మీనారాయణకు, కమిటీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలిపారు. ప్రభుత్వం నుండి నిధులు లేకపోయినా స్పాన్సర్స్ తో ఇంత భారీగా ప్రోగ్రాం చేయటం సంతోషమన్నారు. కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా అండగా నిలుస్తుందని కొనియాడారు. గ్రౌండ్ లో టోర్నమెంట్ ఆడుతున్న కేరళ జట్టుకు, చెన్నై జట్టులకు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో గొల్లవెల్లిలో అరిగెళ్ల శ్రీ రంగయ్య టోర్నమెంట్ కమిటీ సభ్యులు, జిల్లా నలుమూలల నుండి వచ్చిన అభిమానులు పాల్గొన్నారు.
అరిగెల శ్రీ రంగయ్య వాలీబాల్ గొల్లవెల్లి మరి ఈరోజు సుమారుగా పది టీములు ఇక్కడ రావటం, మెన్ ఉమెన్ కలిపి. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి సుమారు నలభై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ గ్రామ స్థాయి నుంచి అలాగే జిల్లా, రాష్ట్ర స్థాయి, ఇప్పుడు నేషనల్ లెవెల్లో కూడా ఇక్కడ జరగటం గొప్ప విశేషం. ఎందుకంటే ఈ ప్రాంతంలో మరి కళలను ఆదర్శించే, స్పోర్ట్స్ని ఎక్కువగా ఆదరించి ప్రోత్సహించే యువత ఎక్కువ ఉండటం వల్ల సుదీర్ఘ కాలం మరి ఇక్కడ వాలీబాల్ టోర్నమెంట్ జరగడం అనేది చాలా గొప్ప విషయం. మరి దీన్ని ఆర్గనైజ్ చేస్తున్న ఆర్గనైజర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మరి సుమారుగా పది టీంలు అంటే మెన్ ఆరు టీంలు, ఉమెన్ నాలుగు టీంలు రావటం, ఇక్కడ మరి నేషనల్కి ఆడిన ప్లేయర్స్ కూడా, నేషనల్ ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కూడా మరి ఈ గ్రామంలో వచ్చి ఇప్పుడు పార్టిసిపేట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
మరి ఈ టీమ్స్ అన్నీ కూడా సుమారు ఐదు రోజులు మరి జరగటం, దాంట్లో మరి ఎవరైతే విన్ అవుతారో ప్లేయర్ అలా మరి అవుతారు, వాళ్ళందరికీ కూడా ప్రోత్సాహక బహుమతులు కూడా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఇది ఎంతో ఖర్చుతో వ్యయ ప్రయాసాలతో కూడుకున్న విషయం. ఈరోజు ఇక్కడ ప్రభుత్వ సహకారం లేకుండా ఓన్లీ స్పాన్సర్స్ని పెట్టుకుని మరి ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్న మా లక్ష్మీనారాయణ ఎక్స్ జెడ్పీటీసీ వారు అవ్వచ్చు, ఇంకా టీము ఎవరైతే ఉన్నారో వాళ్ళ టీం అందరినీ కూడా అభినందిస్తూ, ఇది మేము అప్పుడే సుమారు ఐదు సంవత్సరాల నుంచి మరి ఇది ఐదోసారి రావటం, మధ్యలో కొంత గ్యాప్ వచ్చింది. లాస్ట్ ఇయర్ కూడా మరి ఇక్కడ మమ్మల్ని ఇన్వైట్ చేయడం రావడం జరిగింది. చాలా సంతోషం. ఇలాంటి స్పోర్ట్స్ని మరి ప్రోత్సహించడం, అలాగే కూటమి ప్రభుత్వం కూడా ఈరోజు ఏదైతే ఉందో మరి ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా స్పోర్ట్స్ కోటాని నాలుగు శాతాన్ని కూడా పెంచడం జరిగింది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి మద్దతుతో మరి స్పోర్ట్స్ కూడా ఎంతో ప్రాధాన్యత ఇస్తుంది. కాబట్టి ఇలాంటి గేమ్స్ని ప్రోత్సహించే వాళ్ళందరికీ కూడా మా సహకారం తప్పకుండా ఉంటుందని తెలియజేస్తూ.